హాయ్! హలో! నమస్కారం అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అంతే బాగున్నారని కోరుకుంటున్నాను. సో, ఇలా అమ్మ పక్కన దోసలేస్తుంటే వేడి వేడిగా కూర్చొని తినడం అనేది అందరికీ, మగపిల్లైనా, ఆడపిల్లైనా అందరికీ ఒక హ్యాపీ మూమెంట్ మాట. బట్ ఆడపిల్లకి ఎప్పుడు అలాగే ఉండదు కదండీ! ఒక టైంలో అమ్మ దగ్గర గారాలుగా ఇలాగా ఇంకో దోస ఎయ్ అని చెప్పి, నాకు ఈ టిఫిన్ నచ్చలేదు ఆమ్లెట్ ఎయ్ అని చెప్పి చాలా గొడవ చేస్తాము. బట్ పెళ్ళయ్యాక అయన్నీ కుదరవు. ఇలాంటి ఎమోషనల్ డైలాగ్స్ చాలా మన మూవీలో చూసుంటుంటాము. బట్ నిజమే అది. ఆహ్, నిజం జీవితంలో తీసి సినిమాల్లో పెడతారంటారు కదా! అలాగా. ప్రతి తల్లి కూతుర్ని, కొడుకుని ఇద్దరిని సమానంగానే చూస్తది. కానీ కూతుర్ని మాత్రం పెళ్లి చేసి అత్తగారింటికి పంపుతారు. అదేంటో అసలు ఎవరు పెట్టారో ఆ రూల్ అస్సలు అర్థం కాదు. నేను ఈ మాట చెప్పడానికి అంత అర్హురాలిని కాదేమో. లక్ లక్కీలీ నేనిక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉన్నానమాట. మా వారి జాబ్ కానీ, ఇప్పుడు మా బిజినెస్ కానీ అన్నీ కాకినాడకి రిలేటెడ్‌గా ఉండడం వల్ల మేము ఎక్కువ ఇక్కడే ఉన్నాము. సో, ఈరోజైతే నేను సారీ పట్టుకొని అత్తయ్యగారి ఇంటికి వెళ్తున్నాను. హ్యాపీ మూమెంట్ ఇది. ఎందుకంటే వాళ్ళ మనవడిని వాళ్ళు చూసుకుంటారు. ఇది జరగాల్సిన ఒక ముచ్చటే కాబట్టి హ్యాపీగా ఉంది. హ్యాపీగానే వెళ్తున్నాము. కాకపోతే మనసులో కొద్దిగా ఉంటుంది. మిగతా ఆడపిల్లలకైతే ఇంకా ఎక్కువ ఉంటుంది. లక్కీలీ నేను ఇందాక చెప్పినట్టు మా వారి జాబ్ వల్ల అండ్ మా బిజినెస్ వల్ల మేము మళ్ళీ కాకినాడే వచ్చేస్తాం మాట. కొన్ని రోజులు అక్కడుండి. బట్ ఎన్ని రోజులు ఉంటాము అనేది తెలీదు. ఖాళీ ఉన్నన్ని రోజులు హ్యాపీగా అక్కడ ఉంటాము. ఏదైనా పనొస్తే వెంటనే ఇక్కడికి వచ్చేస్తాం మాట. సో, మగపిల్లాడు కాబట్టి విజిల్స్ తీసుకున్నాము. అండ్ ఇంకా స్వీట్స్ అవి తీసుకున్నాం మాట. ఫస్ట్ టైమ్ ఐషు అప్పుడైతే ఫిఫ్త్ మంతే సారీ చాలా గ్రాండ్‌గా దీనికి నాలుగింతలు ఎక్కువ పెట్టి పంపారు. బట్ ఈసారి ఇది సెకండ్ టైమ్ సారీ తీసుకెళ్ళడం మాట. ఫస్ట్ టైమ్ ఆల్రెడీ ఆహ్, ఇరవై ఒకటో రోజే వెళ్ళాం మాట. అంటే మా తాతయ్య గారు చనిపోయారు. అందుకని చెప్పి ఆ టైంలో సారీ పెట్టడం అది అవ్వలేదు. అంటే గడప కూడా దాటిచ్చాలన్నారన్నమాట. ట్వంటీ ఫస్ట్ డే నన్ను. సో, గడప దాటిచ్చండి అని అన్నారు. అందుకని చెప్పి అప్పుడు ఎవరింటికో పంపడం ఎందుకు అని చెప్పి మా అత్తయ్య గారింటికి ఫస్ట్ వెళ్ళాం మాట. సో, సారీ పట్టుకుని, మా చిన్నోడిని పట్టుకుని ఒకసారి మా అత్తయ్య గారింటికెళ్ళి వచ్చేసాం. కాకపోతే అప్పుడు బట్టలు అవి పెట్టలేదు మా అత్తగారు వాళ్ళకి. ఎందుకంటే మమ్మీ వాళ్ళు ఇంకా బట్టలు అవి అందుకోలేదు. సో, మమ్మీ వాళ్ళకి బట్టలు పెట్టాక అప్పుడే మా అత్తయ్య గారాళ్ళకి అమ్మ పెట్టగలుగుతారన్నమాట. అప్పటిదాకా అమ్మ ఎవరికీ జాకెట్ ముక్క కూడా పెట్టకూడదని అన్నారన్నమాట. పసుపు, కుంకుమ ఇవ్వకూడదని. ఇంక అందుకని చెప్పి నాకు చలవని చెప్పి సలివిడి స్ స్వీట్స్, అరటిపళ్ళు ఇయన్నీ పెట్టి పంపారు. బట్ అప్పుడు సారీ ఇలా డబ్బాల కింద పంచిపెట్టలేదన్నమాట. ఓన్లీ స్వీట్స్ పంచిపెట్టుకున్నాము. సో, ఇది సెకండ్ టైమ్ మాట. ఫిఫ్త్ మంత్ వెళ్దామంటే అప్పుడు అవ్వలేదు. అప్పుడు కరెక్ట్‌గా మనది రోజ్ మిల్క్ షాప్ ఓపెనింగ్ ఉంది కదండీ! సో, ఆ రోజు కరెక్ట్‌గా నా ఫిఫ్త్ మంత్ మాట. ఆ రోజు వెళ్ళాలని ముహూర్తం పెట్టుకున్నాము. ఆ రోజే షాప్ ఓపెనింగ్ కూడా వచ్చింది. సో, ముందు షాప్ ఓపెనింగ్‌కి మళ్ళీ లేట్ అయిపోద్ది అని చెప్పి ఇంకా ఆ రోజు షాప్ ఓపెనింగ్ పెట్టుకున్నాము. సో, తర్వాత మళ్ళీ ఇప్పుడు నైన్త్ మంత్‌లో కుదిరింది మాకు. యాక్చువల్‌గా ట్వంటీ ఫస్ట్ డే ఆల్రెడీ ఎళ్ళొచ్చేసారు కాబట్టి మీరు ఏ మంత్‌లో అయినా ఎళ్ళొచ్చని చెప్పారు పంతులు గారు.
సో, వెళ్ళి రావడం ఓకే. బట్ వెళ్తున్నప్పుడు అందరు ఆడపిల్లలకి ఉంటది బాధ. నాకు లక్కీలీ చెప్తున్నాను గదా! ఇక్కడికొచ్చేస్తాను ఒక వన్ వీక్‌లోనో, టెన్ డేస్‌లోనో అని తెలుసు కాబట్టి కొంచెం ధైర్యమే. బట్ అమ్మ వాళ్ళని ఇన్ని రోజులు అమ్మ వాళ్ళతో ఉండి వదిలి వెళ్ళాలి అంటే కొద్దిగా బాధ అనిపిస్తది. నాకు కొద్దిగా బాధ అనిపిస్తది. కానీ మా మమ్మీ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఎక్కువ బాధ అనిపిస్తది. నన్ను వదిలెళ్తున్నందుకు కాదు. పిల్లల్ని వదిలి ఉండలేక. పెంచిన ప్రేమ ఉంటది గదా! అస్సలు వదిలి ఉండలేరు. మమ్మీకైతే చాలా బెంగగా ఉంది. బట్ ఇంకో టెన్ డేస్‌లో వచ్చేస్తాం కదండీ! ఎ- ఎలాగో ఇక్కడే ఉంటారు కదా! అని చెప్పి నేను అభి అంటే మమ్మీ సరే అమ్మ అని నవ్వుకున్నారు గానీ, అది బాధ ఉంటదన్నమాట మనసులో. అంటే రోజు పొద్దున్న లెగిస్తే వీళ్ళతోనే ఉంటదమ్మ. వీళ్ళు రెడీ చేయడం అని చెప్పి, తినిపించడం అని చెప్పి, వీళ్ళకి ఏం వండాలి ఇలా ఇంక అస్తమానం వీళ్ళ ఆలోచనలో ఉంటది కదా! సో, వదిలి ఉండాలి అంటే కొంచెం బెంగగా ఉంటది. అండ్ ఇప్పుడైతే ముత్యాలమ్మ తల్లి దగ్గరికి దండం పెట్టుకోవడానికి వచ్చేసామండి వెళ్ళే ముందు. ఇక్కడ చీర, గాజులు అన్నీ కూడా అమ్మ సర్ది పెట్టేశారు. ఇక్కడే కాదు ఫస్ట్ ముత్యాలమ్మ తల్లి దగ్గరికెళ్తాం. తర్వాత వీరభద్రుడి దగ్గరికి. అండ్ తర్వాత అక్కడ రాజమండ్రి వెళ్ళాక కన్నమ్మ తల్లి దగ్గరికెళ్ళాలన్నమాట. సో, నేనైతే ముక్కు పుడక తీసుకున్నాను అనమాట అనుకున్నాను. అమ్మవారికి ముక్కు పుడక పెడతాను అని. యాక్చువల్‌గా పెద్ద ప్రతిమ ఉంటుంది అమ్మవారిది. దానికైతే ముక్కు పుడక కరెక్ట్‌గా సరిపోతది. కాకపోతే ఈరోజు చిన్న ప్రతిమ పెట్టారంట. సో, అందుకని కొంచెం పెద్దదయిపోయిందన్నమాట. బట్ అది నిలబడట్లేదు దాని మీద. బట్ పసుపు ముద్ద పెట్టి చక్కగా పెడితే చాలా అందంగా అనిపించారు. నాకు చాలా అందంగా, ఆనందంగా అనిపించింది. సో, ఫస్ట్ సారీ అమ్మవారికి ఇచ్చేసానమాట. నా పుట్టింటి నుంచి వచ్చిన సారీ. ఆహ్, స్వీట్స్, అలాగే చీర, జాకెట్ ముక్క, తాంబూలం, అలాగే ముక్కు పుడక అన్నీ అమ్మవారికి ఇచ్చేసి తర్వాత వీరభద్ర దగ్గరికెళ్ళి అక్కడ దండం పెట్టుకొని తర్వాత రాజమండ్రి వెళ్ళాము. ఇక్కడైతే మంకీస్ ఉన్నాయి. చెట్ల మీంచి జంప్ చేస్తున్నాయన్నమాట. ఐషుకి చూపించాము. సేమ్ ఐషులాగే ఉంటాయండి అవి కూడాని. ఒక చోట కుదురుండవు, జంప్ చేస్తా ఉంటాయి. మా కార్తిక్ అయితే ఇది ఏంటి లాంగ్ రైడే కాబట్టి కొంచెం లాంగ్ గ్యాప్ వచ్చింది కదా! లాంగ్ రైడ్స్ చేసి మావాడు.
సో, అందుకే కొంచెం కొత్తగా ఉన్నాడు. కారులో కూడా ఆహ్, పాపం ఎక్కిన వెంటనే పడుకుని పోయాడు. ఆ డ్రైవింగ్‌కి అలా మత్తుగా అనిపించింది మా వాడికి. చక్కగా పడుకుని పోయాడు. మంకీస్ అయితే లిటరల్లీ పక్క నుంచి జంప్ చేసుకుంటా మరి వెళ్ళిపోతాయి ఇక్కడ. ఎప్పుడు ఆగినా కూడా ఏదో ఒక మంకీ కనపడుతది. ఈసారి ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఐషు ఎంజాయ్ చేసింది. తర్వాత వీరభద్ర దగ్గరికెళ్ళాము. అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వీరభద్రుడు ఉన్నారన్నమాట. ఎప్పుడు నేను ఆహ్, సామర్లకోట వెళ్ళినా ఆగి ఇక్కడ దండం పెట్టుకుని వెళ్తానమాట. అదే రాజమండ్రి వెళ్ళినా సామర్లకోటలో ఆగి దండం పెట్టుకుని వెళ్తాను. ఇదివరకు ఇంటికొస్తే అమ్మమ్మ, తాతయ్య ఉండేవారు. ఒక ఆనందంగా పలకరించేవాళ్ళు. తాతయ్య లేకుండా ఇంటికి ఫస్ట్ టైం నేను వెళ్ళడం అసలు నిజంగా ఆపుకోలేకపోయాను. ఆహ్, తాతయ్యని అలా చూడలేకపోయాను కూడా అని. ఆ ఇంటికున్న కళే నాకు కనిపించలేదు అనిపించింది మా తాతయ్య లేక. ఇంకా ఆహ్, చెప్పలేను కూడా, నేను మెమరీస్ షేర్ కూడా చేసుకోలేను ఆ మూమెంట్‌ని. తాతయ్యకి వీడిని చూపించలేకపోయాను, ఒళ్ళో పెట్టలేకపోయాను అన్న బాధ అప్పుడు మళ్ళీ అనిపించింది. కాకపోతే ఫోటోలో చూసారు. మా కొ- నా కొడుక్కి ఈ పేరు పెడుతున్నానని కూడా నేను చెప్పేశాను. ఇంకా కన్ఫర్మ్ అవ్వకపోయినా కూడా ఆ టైంలో కార్తికేయ అని అనుకున్నాము. అది ఆహ్, లాస్ట్ నేమ్ కిందైనా లైక్ ఏదో ఒక పేరు, లైక్ ఏదైనా ఇషాన్ కార్తికేయ లేకపోతే ఏదైనా ఒక పేరు పెట్టి దాన్ని కార్తికేయ యాడ్ చేద్దామని నేను అనుకుని కార్తికేయ అనే చెప్పేసాను మా తాతయ్యకి. బట్ ఇంకా ఫైనల్‌గా కూడా పేరు కార్తికేయ అనే పెట్టాము. ఇంకేమీ యాడ్ ఆన్ చేయలేదు మాట. ఆహ్, బట్ ఎత్తుకోలేకపోయారు మా తాతయ్య. ఉండుంటే అసలు నా పిల్లల్ని ఏంటి మనీ పిల్లల్ని చూసైతే మా తాతయ్య ఎంత మురిసిపోయేవారో, ఐషుని చూసి ఎంత ఆనందపడ్డారో నేను కళ్ళతో చూశాను కాబట్టి వీళ్ళిద్దరినీ ఆయన మిస్ అయ్యారే అసలు అని చెప్పి చాలా బాధ అనిపించింది. వీళ్ళిద్దరూ ఆయన ప్రేమను మిస్ అయ్యారనిపిస్తుంది నాకైతే. సో, వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఐషు ఏదైనా స్నాక్ అందని చెప్పి వెళ్ళే దారిలో ఇక్కడ ఆగి ఏదో తీసుకున్నాం కొంచెం స్నాక్స్ అవిని. ఇంటికి వచ్చేసాము. మా వాడు మంచి నిద్రేసి లేసాడేమో, ఏం అర్థం కావట్లే మా వాడికి, ఎక్కడ తీసుకొచ్చారు నన్ను అని చెప్పి చూస్తున్నాడు. మా అత్తయ్య గారైతే చక్కగా దిష్టి తీసేసి లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా ఎంత లాంగ్ జర్నీ అయిపోయింది మాట. అంటే పిల్లలిద్దరిని ఐషు కూడా బ్యాక్ సీట్లో కూర్చోదు, అలానే నేను బ్యాక్ సీట్లో కూర్చుంటే కూడా ఒళ్ళోనే కూర్చుంటది. ఎక్కడ కూర్చున్నా బేసికల్లీ ఇద్దరు నా ఒళ్ళోనే కూర్చుంటారు కదా. సో ఫుల్ టైర్డ్ అయిపోయాను ఇద్దరిని ఆపలేక. వాడిని లేపేస్తుంది, వాడిని కుదురుగా కూర్చోనీదు, గోల గోల చేస్తుంది. ఇంక ఇంటికి వెళ్ళిన వెంటనే మా అత్తయ్య గారికి ఐషుని అప్పచెప్పేసి బాబుని తీసుకుని ఒక మంచి నాప్ వేసి చక్కగా ఫుడ్ తినేసి లేసాము. లేసేప్పటికి ఇంకా పైకి వెళ్ళామాట. పైన మేము ఉంటాము, కింద మా అత్తయ్య గారు ఉంటాము. బేసికల్లీ అంతా కిందే ఉంటుంది ఫుడ్ కానీ అన్నీని, పడుకోవడానికి, మా ఫ్రెష్ అప్ అవ్వడానికి, మా బట్టలు పెట్టుకోవడానికి అంతా పైన మాట. ఇంకా సో పైకి వచ్చేప్పటికి పరిస్థితి అయితే ఎంత దారుణంగా ఉందో తెలుసా.
దగ్గర ఉంటారు, పైన మేము ఉంటాం అన్నమాట. డెలివరీకి వెళ్ళి ఇప్పుడు నైన్త్ మంత్ వచ్చాను ఇంటికి. సో ఇంట్లో అయితే చాలా పని ఉంది. రావడం వరకు బాగుంటుంది చక్కగా. అండ్ ఇక్కడ పని అయితే ఫుల్ ఉంది మాట ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ అత్తయ్య గారు క్లీన్ చేయించారు ఇల్లంతా కూడా, తుడిపించి తడి కూడా పెట్టించారు. బట్ ఇంకా చాలా డస్ట్ ఉంది. కిటికీలు అండ్ కబోర్డ్స్ అండ్ గట్టులు ఇవన్నీ కూడా చాలా దుమ్ము ఉన్నాయన్నమాట. అన్నీ క్లీన్ చేయాలి. నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేద్దామని క్లిప్పింగ్స్ తీశాను.
మన ఇల్లు మన పనులు అనేప్పటికీ బాధ్యత వచ్చేస్తుంది. అదే అమ్మాయిల ఇంట్లో ఉన్నామంటే కాలు మీద కాలు వేసుకుని పదైనా లెగము, పడుకుని సోఫాలో పడుకుని టిఫిన్ తిని కాఫీ తాగుతూ కబుర్లు చెప్తాము. మన ఇల్లు మన సంసారం మనది అనేప్పటికీ దేక్కుంటైనా చేసేసుకుంటాము. ఇప్పుడు నా పరిస్థితి అదే. పిల్లల్ని అయితే భోజనాలు అయిపోయినాయి, బాబుకి కూడా ఫీడింగ్ ఇచ్చేసాను. కింద అత్తయ్య గారి దగ్గర పెట్టి పైకి వచ్చి నేను మొత్తం అన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే బెడ్రూమ్ నుంచి మొదలు పెట్టాలి. బెడ్షీట్స్ తీసేసాను, నేను వెళ్ళేప్పుడు వేసిన బెడ్షీట్స్ అన్నమాట. మధ్య మధ్యలో మా వారు వచ్చేవారు, కానీ మధ్య మధ్యలో ఏంటి ఆయన రాజమండ్రి ఇక్కడ కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా. ఆయన ఆయన బెడ్షీట్స్ అవి మార్చుకున్నారో మార్చుకోలేదు నాకు తెలియదు. అన్ని నెలల క్రితం వేసిన బెడ్షీట్ అయినా అని డౌట్ వచ్చింది నాకు. మార్చారా అంటే ఏమో నాకు తెలియదు అంటున్నారు ఆయన, అంత గ్రేట్. సో బెడ్షీట్స్ రెండు ఉతకడానికి వేసేసాను. టడా. ఈ లోపల గట్లన్నీ క్లీన్ చేయాలన్నమాట. ఇది ఇది ఎంత నీట్గా ఉందో మీరే చూడండి. ఫోకస్ అవుతుందా? అంత దుమ్ము ఉంది. మంచాలు అన్ని పరిస్థితులు అలాగే ఉన్నాయి. సో ఫస్ట్ బెడ్రూమ్ క్లీన్ చేసేసుకొని, తర్వాత గట్లన్నీ క్లీన్ చేసుకొని, కిచెన్ క్లీన్ చేసేసుకున్నాక ఒకసారి కిటికీలు అన్నీ కూడా డస్టింగ్ చేయాలి. ఇదంతా డస్టింగ్ చేసేసుకొని అప్పుడు తుడిచేసుకుని తడిగుడ్డు కూడా పెట్టుకోవాలి. ఎవరు హెల్పర్ అయితే లేరు ఇక్కడ, చేసుకోవాల్సిందే. అరిచైనా అమ్మతో చేయించేస్తాం అక్కడ. ఇక్కడ లక్కీలీ మా అత్తయ్య గారు చక్కగా పిల్లల్ని అది తీసుకుని హెల్ప్ చేస్తారు. సో మనం మన పని చేసుకుందాం, కమాన్. ఈ హెల్ప్ కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. I'm so lucky, touch wood. మా హస్బెండ్, మా అత్తయ్య గారు కింద మా పిల్లల్ని చూసుకుంటున్నారు. మేము ఇప్పుడు చేసుకోవాలి ఇదంతా. ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నా అంటే మీకు అర్థమైపోతుంది కదా. ఇప్పుడు హ్యాపీగా మ్యూజిక్ వింటూ పనులన్నీ చేసేసుకుంటాను అనమాట. యాక్చువల్గా వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, అంటే చాలామంది చేస్తారు కదా, అలా చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఎందుకో పని లేట్ అయిపోతుంది అని, నాకు ముందు పనులన్నీ అయిపోవాలి, అప్పుడు ప్రశాంతంగా కూర్చోవాలి. వ్లాగింగ్ కెమెరా సెట్ చేసుకుని ఒక్కొక్క పని చేసేప్పటికి టైం చాలా పడుతుంది, అది నాకు తెలుసు. నా దగ్గర అంత టైం లేదు పిల్లలతో, ఎందుకంటే నేను ఎంత ఫాస్ట్గా చేసుకుంటే అంత బేగా నేను పిల్లలు ఇద్దరిని తీసుకోవాలి.
సో, క్లీనింగ్ అంతా అయ్యేప్పటికి ఈవినింగ్ అయిందండి. సో, ఈవినింగ్ కూడా పాపం ఈ లోపల మా అత్తయ్య గారే ఫుడ్ ప్రిపేర్ చేసి, నేను అక్కడి నుంచి చేసిన ఫుడ్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసాను. సెర్లాక్ అయన్నీ కూడా అన్నీ మా అత్తయ్య గారు పాపం ఉడకపెట్టి తినిపించారు నేను చెప్తేని. ఇంకా ఎందుకంటే డస్టింగ్ మధ్యలో వెళ్ళి పిల్లల్ని ఎత్తుకుంటే మళ్ళీ ఆ డస్ట్ అంతా వాళ్ళకి అంటుకుని ఇయన్నీ ఎందుకులే అని చెప్పి మొత్తం అన్నీ బెడ్ షీట్స్ మార్చి, తుడిచి, తడిగుడ్డ పెట్టి అన్నీ చేసేసాను ఆఖరికి. వన్ డేలో మొత్తం అన్నీ చేసేప్పటికి ఫుల్ ఒళ్ళు హూనం అయిపోయింది. తర్వాత గుర్తొచ్చిందన్నమాట. ఇద్దరిని కిందే పడుకోబెట్టాలి. ఎందుకంటే మంచాల మించి పడిపోతారు. వద్దు అని చెప్పి అప్పుడు గుర్తొచ్చింది. అంటే పాప పడిపోకపోయినా బాబు పడిపోతాడు. అండ్ పాప ఎందుకు పడిపోద్దని డౌట్ అంటే నేను బాబు ఒక గదిలో పడుకోవాలి. ఐషు అండ్ అభి ఒక గదిలో పడుకోవాలి. సో, అటుపక్క ఏం లేకపోతే గబుక్కుమని పడిపోయే అవకాశాలున్నాయి. ఇంకా అలా కాదని ఇదివరకు ఒక పరుపేసేవాళ్ళం. ఇప్పుడు రెండు పరుపులేసాం మాట. ఆరు గదిలోది, ఈ గదిలోది కూడా రెండు పరుపులు బయటేసేసాము. సోఫా అది కూడా అటు ఇటు బార్డర్ కింద మాట. అటు ఆ గట్టు తగలకుండా ఇటు చివరికి పాకేయకుండా ఇలా పెట్టాము. మా వోడు పాకుదామని ఎంత ట్రై చేసినా మా అమ్మాయి పాకనీయదు. ఎత్తుకుని వచ్చేస్తా ఉంటది. సో, ఆహ్, సో, మళ్ళీ కొంచెం మెస్సీ అయిపోయినట్టు అనిపిస్తది. నాకేమో ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ ఉండాలి, నీట్‌గా ఉండాలి. బట్ పిల్లలతో అలా అవ్వదు కదండీ. ఎప్పటికప్పుడు మార్చి సర్దుతానే ఉంటాం మనం ఇలాగా. బట్ వాళ్ళు సెక్యూర్‌గా, సేఫ్‌గా పడుకుంటాము. కింద పడరు అనే టెన్షన్‌తో వాళ్ళు మనం హ్యాపీగా పడుకోవచ్చు. సో, ఇక్కడైతే తెచ్చిన బాక్స్ ఉన్న గిఫ్ట్ బాక్స్ అన్నీ సర్దుతున్నాం మాట. ఆ రోజు ఇంకా పంచిపెట్టడం అవ్వలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ చేసాము మేము ఇదంతాని. సో, సర్దేసి లోపల అత్తయ్య గారు కొన్ని, ఆహ్, మా వారు కొన్ని తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసేసారు. సో, నెక్స్ట్ అయితే అమ్మవారి గుడికి వెళ్ళామాట. కన్నమ్మ తల్లి గుడికి. అదైతే మినీ వ్లాగ్‌లో వస్తది. మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ వీడియో కూడా ఎండ్ దాకా చూడండి. వీడియో అయితే వన్ వీక్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను. అప్పటినుంచి వాయిస్ ఓవర్ ఇవ్వడమే నాకు కుదరలేదు రాజమండ్రి వెళ్ళాక. అంటే ఇదంతా మీకు వన్ డే పనిలో ఒక వీడియోలో మీకు కనపడింది కానీ, అంతా సదిరాక కూడా ఇంకా కబోర్డ్స్ లోపల పేపర్స్ మార్చి, బట్టలు సదిరి, మళ్ళీ కిచెన్‌లో అన్ని కబోర్డ్స్ ఓపెన్ చేసి, మళ్ళీ అయన్నీ డస్టింగ్ చేసి, అయన్నీ సదిరి, లైక్ రోజు పిల్లలు పడుకున్నాక ఇదొక పని మాట. ఇక్కడైతే బట్టలన్నీ అమ్మ ఉతుకుతారు, మడతలు పెడతారు, వాషింగ్ మిషన్ అన్నీ అమ్మే ఏస్తారు. ఇక్కడికొచ్చాక అలా కాదు గదా! మిషన్ ఏసుకొని బట్టలు మడత పెట్టి, అందులోని కొంచెం డస్టింగ్ ఇంకా చాలా డీటెయిల్‌గా చేసుకునేప్పటికి చాలా లేట్ అయిపోయేది. సో, వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం అవ్వలేదు. వీడియోస్ ఎప్పటికప్పుడు తీసేదాన్ని కానీ. అండ్ పిల్లలకి కూడా కొత్త ప్లేస్ కదా వీడికి. సో, కొంచెం క్రాంకీ ఉండేవాడనమాట నన్ను వదలకుండా. సో, దానివల్ల ఏంటంటే చాలా వన్ వీక్ గ్యాప్ వచ్చేసింది వీడియోస్‌కి. ఎన్ని వీడియోస్ ఉన్నా వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే అస్సలు అవ్వలేదు. వదిలేవాడు కాదు నన్ను. సో, చక్కగా పడుకున్నాడు. లెగిసి చూసారా? ఈ స్టేజ్ ఎంత బావుంటదో తెలుసా? అలా లెగుస్తారు, అలా పడుకొని పోతాడు నా మీద అలా వాలిపోయి. ఓ ఫైవ్ మినిట్స్ మళ్ళీ లెగుస్తాడు, కష్టపడి మళ్ళీ అలా వాలిపోయి పడుకొని పోతాడు. ఎంత ముద్దుగానో అనిపిస్తది. ఇప్పుడు ఇంత ముద్దుగా ఉంటే ఇంకా ఈళ్ళు పెద్దయిపోయాక ఈ వీడియోస్ చూసినప్పుడు ఎంత ముద్దు ముద్దుగా ఉంటదో కదా! చాలా బావుంటాయి ఇలాంటి మెమోరీస్. నేను వ్లాగింగ్ చేయమని అందరికీ రికమెండ్ చేయను. ఇది అందరికీ నచ్చదు కూడా. పర్సనల్‌దంతా ఎందుకు చెప్తారో అని. కానీ మీకు మీరు వీడియో రికార్డ్ చేసుకొని, వాయిస్ ఓవర్ ఇచ్చుకుని ఆ రోజు మూమెంట్‌ని అలా మీకోసం మీరే స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాతో, టెన్ ఇయర్స్ తర్వాతో, లేకపోతే మీరు ముసలోళ్ళు అయిపోయాక మెమరీ అంతా మర్చిపోతున్నారు, ఏం గుర్తుండట్లేదు అన్న టైంలోనో ఈ జ్ఞాపకాలు చాలా బావుంటాయి నెమరేసుకోవడానికి. మా వాడి స్మైల్ కూడా చాలా క్యూట్ ఉంది కదా! సో, ఇదే క్యూట్‌నెస్‌తో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఇంకా చాలా విశేషాలతో మీ ముందుకొచ్చేస్తాను. మీరు కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో that మేము వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. మాకైతే చాలా పనులున్నాయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye. See you. Take care.